సమ్మక్క సారక్క వీరుల జాతర మన మేడారంలో
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వనదేవతలైనటువంటి శ్రీ సమ్మక్క సారలమ్మ దీవెనలు సర్వదా ఉండాలని, ఆశీర్వాదాలు ఉండాలని మంత్రివర్యులు శ్రీమతి దనసరి సీతక్క అన్నారు. ఈరోజు తాడ్వాయి మండలంలోని మినీ మేడారం సందర్భంగా వనదేవతలకు మొక్కులు చెల్లించారు మంత్రి సీతక్క. అనంతరం ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మినీ మేడారం జాతరకు అన్ని ఏర్పాట్లు చేసిందని, భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా తాగే నీళ్లు, మంచి నీళ్లు మరియు క్యూ లైన్లో భక్తులకు ఇబ్బందులు లేకుండా చేశామని, ఎప్పటికప్పుడు అధికారులు జాతరపై దృష్టి పెట్టి ఇబ్బందులు తలెత్తకుండా చూస్తున్నారని, ఈ మినీ మేడారం జాతరకు ఇప్పటికే సుమారు 6 లక్షలకు పైగా భక్తులు వచ్చి మొక్కులు చెల్లించుకున్నారని, ఇంకా 2 రోజుల పాటు సాగే తెలంగాణ కుంభమేళా మినీ మేడారం జాతరకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి భక్తులకు ఇబ్బందులు లేకుండా బస్ సౌకర్యం కల్పించడం జరిగిందని, మరుగుదొడ్లు నిర్మాణం, జంపన్న వాగు ఒడ్డున స్నానఘట్టాలు ఏర్పాటు చేశామని మంత్రి సీతక్క సూచించారు.